మన ప్రియతమ ముఖ్యమంత్రి, మన ఆశాజ్యోతి.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఉత్తర కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
మిత్రులారా, ఈరోజు చాలా అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటూ అక్కడ ఎల్బీ నగర్ శాసనసభ నియోజకవర్గంలో బైరామల్గూడ ఫ్లైఓవర్ కానీ, అదేవిధంగా ఉప్పల్ శాసనసభ నియోజకవర్గంలో ఎస్టీపీ ప్లాంట్స్ను ప్రారంభించడంతో పాటు మేడ్చల్ నియోజకవర్గంలో కూడా ఉత్తర తెలంగాణకు ముఖద్వారం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాంతాన్ని ట్రాఫిక్ సమస్యతో ఉక్కిరి బిక్కిరైతుంటే కరీంనగర్ ఇతర ప్రాంతాల నుంచి రావడానికి ఎంత సమయం పడుతుందో, ఈ ప్రాంతం నుంచి కండ్లకోయ ప్రాంతం నుంచి సికింద్రాబాద్ వరకు కంటోన్మెంట్ వరకు పోవడానికి అంతకంటే ఎక్కువ సమయం పడుతుంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సఖ్యత లేకపోవడం వల్ల గత 10 సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్లు కానీ స్కైవేలు కానీ ఈ పనులన్నీ వాయిదా పడడంతో మన ప్రాంత అభివృద్ధి ఆగిపోయింది. ఇవాళ వాటిని ప్రారంభించుకొని మీ దగ్గరకు వచ్చే వరకు దాదాపుగా 2.5-3 గంటల ఆలస్యమైనా మీరందరూ ఇప్పటి వరకు ఉండి కాంగ్రెస్ పార్టీని నన్ను ఆశీర్వదించడానికి ఉన్నందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా. ఇవాళ వేదిక మీద పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మిత్రుడు రోహిత్ గారు, తోటకూర జంగయ్య యాదవ్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, మా మిత్రుడు సోదరుడు మైనంపల్లి హనుమంతరావు గారు, జిల్లా పరిషత్ చైర్మన్ శరత్చంద్రారెడ్డి గారు, వేదిక మీద ఇంకా చాలా మంది నాయకులు, అదేవిధంగా ప్రతి నిమిషం ప్రతి కష్టం నష్టం అన్నిటికీ నాకు తోడుండి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో మీ రక్తాన్ని చెమటగా మార్చి కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాల మీద మోసి నన్ను పార్లమెంటు సభ్యుడిగా మీరు గెలిపించి ఢిల్లీకి పంపిస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రశ్నించే గొంతుకనే ప్రజా సమస్యల మీద మాట్లాడి మీ అండతో కొట్లాడితే శ్రీమతి సోనియా గాంధీ గారు పిసిసి అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. మిత్రులారా.